ఈ పందెం కోళ్ళ పెంపకం కానీ నాటుకోళ్ళ పెంపకంలో కానీ మనకి అన్నిటికంటే ఛాలెంజింగ్ ఇష్యూ ఏంటంటే కోడి పిల్లల్ని బతికించటం. బతికిన కోడి పిల్లల్ని ఏడెనిమిది నెలల వయసు వచ్చే వరకు పెంచి దాన్ని గాబుల్లో వేయటం అనేది మోస్ట్ ఛాలెంజింగ్ టాస్క్. నేను ఒక రకంగా సామెత ఒక సామెత కూడా ఉంది, కోడి పందెం వేసినోడు గొప్పోడు కాదు, కోడి పిల్లల్ని బతికించగలిగినోడు మొ మగోడు అని. అంటే అంత కష్టం. ఏదో పది కోడి పిల్లలు ఇరవై కోడి పిల్లలు అంటే ఎవరన్నా పెంచుతారు, ఇంట్లో ఆడవాళ్ళు కూడా పెంచుతారు. ఒక సంవత్సరానికి ఒక రెండు మూడు ఎకరాల దొడ్లో ఒక యాభై నుంచి వంద కోళ్ళు బుట్టలో వేయాలంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడున్నటువంటి డిసీజెస్ కానీ ఇప్పుడున్నటువంటి వాతావరణం, కోళ్ళు ఉన్న కాన్సన్ట్రేషన్ వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. దానికి మీరు చేయాల్సినటువంటి కొన్ని టిప్స్ నేను చెప్తాను, నాకు తెలిసిన టిప్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్, కోడి పిల్లల్ని బ్రీడింగ్ చేయిందా, కోళ్ళు బ్రీడింగ్ చేయిందాం అనుకున్నప్పుడు బ్రీడర్కి ఫైల్ టైఫా ఫౌల్ టైఫాయిడ్, పుల్లోరం డిసీజెస్ ఇట్లాంటి తల్లిదండ్రుల నుంచి పిల్లలకి ట్రాన్స్మిట్ అయ్యేటువంటి డిసీజెస్ ఏమీ లేకు లేవు అని కన్ఫర్మ్ చేసుకుని వాటిని బ్రీడింగ్ చేసుకోండి. హెల్దీగా ఉన్న పెట్టలని, హెల్దీగా ఉన్న పుంజులను మాత్రమే యూస్ చేయండి. ఏదో జబ్బు వచ్చి ఏ చచ్చిపోయిద్ది లాస్ట్లో ఇంక పిల్లలు చేయిందో, ఏ జబ్బు వచ్చినా పర్లేదు, జెంటికల్గా కొన్ని డిసీజెస్ వస్తున్నాయి అయినా పర్వాలేదు మాకు ఇబ్బంది లేదు అనుకునేటువంటి మాత్రం మీరు చేయించి తర్వాత వాటికి వచ్చిన పిల్లలతో మీరు బాధలు పడద్దు. హెల్దీగా అన్నీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్న కోడ్లని మీరు సెలెక్ట్ చేసుకోండి బ్రీడింగ్కి. ఫస్ట్ స్టెప్ అక్కడే ఉంటుంది. బాగా ఫీడింగ్ ఇచ్చి బాగా మంచి క్వాలిటీ ఫీడ్ ఇచ్చిన తర్వాత ఆ పెట్ట నుంచి వచ్చేటువంటి గుడ్లని మీరు పిల్లలు చేయిస్తే మీకు వచ్చేటువంటి అవుట్పుట్ బాగుంటుంది. అలా కాకుండా పిల్లల పెట్టలకి సరైన న్యూట్రిషన్ ఇవ్వకుండా మీరు పిల్లలు చేయిస్తే వాటిల్లో అంటే ఇప్పుడు మీరు గుడ్డు అనేది ఏంటంటే తల్లిలో ఉన్నటువంటి పోషకాలే గుడ్డు ద్వారా బయటకు వస్తాయి. ఆ తల్లికే సరైన పోషకాలు అందకపోతే గుడ్డు ఎలా వస్తుంది, దానికి ఇమ్యూనిటీ ఎలా ఉంటుంది పుట్టిన పిల్లకి, అయ్యే ఉండవు. కాబట్టి ముందు బ్రీడర్స్కి ఫీడింగ్ కరెక్ట్గా ఉండాలి. ఫీడింగ్ కరెక్ట్ న్యూట్రిషన్ బ్యాలెన్స్ చేసుకుంటే ఇవ్వాలి. పుంజుకి ఇవ్వాలి, పెట్టలకి అదే విధంగా ఇవ్వాలి. బీ కాంప్లెక్స్ ఉండాలి, పెట్టలకి మినరల్ కంటెంట్ ఎక్కువ ఉన్నటువంటి ఫుడ్ ఇవ్వాలి. కొంతమంది నేను చూశాను పెద్దలు నత్తగొల్లల్ని బాగా రుబ్బేసి ఫైన్ పౌడర్ కింద చేసి ఒక చిన్న మగ్గులో బ్రీడింగ్ యూనిట్లో ఎక్కడో చోట పెట్టేస్తారు. కోడిపెట్ట అటు ఇటు తిరిగేప్పుడు ఒకసారి రెండుసార్లు అలా పొడుచుకుని కొంచెం కొంచెం తింటుంది. ఆ నత్తగొల్లల్లో బోల్డ్ అన్ని మినరల్స్, కాల్షియం అటువంటివి ఉంటాయి. మీరు ఫీడ్ ఇచ్చేప్పుడు కూడా కొంచెం మినరల్ కంటెంట్ ఉన్న ఫీడ్ ఇచ్చుకోవాలి పెట్టలకి. ఎందుకంటే ఒక గుడ్డుని దాన్ని ఇంత చిన్న ఎంబ్రియోని అంటే కంటికి కనబడని ఎంబ్రియోని దాని చుట్టూరు యోక్ తయారు చేసి దాని చుట్టూరు ఒక మెమరైజ్ క్రియేట్ చేసి దానిపైన ఒక షెల్ క్రియేట్ చేయడానికి కోడి పెట్ట పడేటువంటి బాధ మనకు తెలీదు, మనకు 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 చెప్పుకోలేదు కదా అది. కాబట్టి మీరే దాని న్యూట్రిషనల్ నీడ్స్ అన్నీ చూసుకుంటూ పెట్టలని పుంజుల్ని మీరు మొత్తం కరెక్ట్ చేసుకుని ఆ తర్వాత బ్రీడింగ్ దిగండి. అంతేగాని ఏం తెలుసుకోకుండా దిగిపోయి నాకు పిల్లలు అవ్వట్లేదు, పిల్లలు బతకట్లేదు, మందులు చెప్పండి డాక్టర్ గారు అంటే ఎవరేం చేయలేరు. ముందు బ్రీడర్ల దగ్గర నుంచే ఉంటుంది. సరే, ఇప్పుడు మీకు బ్రీడింగ్ యూనిట్లో మంచి ఫుడ్ ఇస్తున్నారు, జబ్బులు లేనటువంటి కోడి పుంజుని తీసుకున్న తర్వాత వాటికి వచ్చినటువంటి గుడ్లని జాగ్రత్తగా పిల్లలు చేయించిన తర్వాత ఇక్కడి నుంచి మన కష్టం మొదలవుద్ది. పుట్టిన పిల్లలకి ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి వాతావరణానికి మనం యాంటీబయాటిక్ వాడకుండా పుట్టిన పిల్లల్ని పెంచడం అనేది జరగని పని. ఎక్కడో కొండల్లో గుట్టల్లో ఏ జబ్బులు లేని చోట యాంటీబయాటిక్స్ లేకుండా పెంచచ్చు, కానీ ఇప్పుడున్న పరిస్థితికి అయితే కోళ్ళని యాంటీబయాటిక్స్ లేకుండా పెంచడం అనేది అవ్వదు. కాబట్టి పుట్టిన మూడో రోజు నాలుగో రోజు నియోడాక్స్ లేదంటే మేమైతే టిల్మోనా వాడతాం. మాకు టిల్మోనా ఎక్కువ పనిచేస్తుంది. టిల్మోనాను లేదంటే డాక్సీసైక్లిను లేదంటే ఆక్సిటెట్రాసైక్లిన్ అయినా, ఇంకా బాగా అంటే నేనైతే ఒరిజినల్ పసుపు ఆడిచ్చినటువంటి పసుపుని వాటర్లో కలిపి ఫస్ట్ ఫస్ట్ వాటికి తాగేటువంటి నీరు అదే అవుతుంది. కోడిపిల్ల పుట్టిన తర్వాత రెండు రోజులు మూడు రోజుల వరకు కూడా దానికి తిండి నీరు అవసరం లేదు, పెట్టకూడదు కూడా. ఎందుకంటే కోడి పిల్లకి దాని లోపల యోక్ ఉంటుంది, అది ఇంకా పూర్తిగా అబ్జర్వ్ అవ్వదు. అబ్జర్వ్ అవ్వకపోవటం వల్ల మీరు ఇంకా మేత పెట్టారనుకోండి, ఆ యోక్ అబ్జర్వ్ అవ్వదు, మీరు పెట్టినటువంటి మేత రెండు ఎక్సెస్ అయిపోయి అది కొంచెం ఇబ్బంది పడుతుంది. టూ డేస్ వరకు మేత నీళ్ళు ఇవ్వవసరం లేదు. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, కోళ్ళు పెంచే వాళ్ళు అందరికీ తెలుసు. ఆ మూడో రోజు కాడి నుంచి యాంటీబయాటిక్ వాటర్లో కలిపేసి పసుపైన ఇదైనా వాటర్లో కలిపేసి పెట్టండి. యాంటీబయాటిక్స్ పెట్టి త్రీ డేస్ పెట్టిన తర్వాత అన్నిటికంటే మెయిన్ విషయం, ఈ విషయాన్ని పెద్దలు కూడా ఎవరు చెప్పరు. ఇటువంటి నేను చెప్పే కొన్ని కొన్ని పెద్దోళ్ళు చెప్పరు, ఎందుకు ఎందుకు ఏంటనేది నాకు తెలియదు కానీ చెప్పరు. సిక్స్త్ డే నుంచి నైన్త్ డే వరకు బెల్లం కలిపి పెట్టండి. దానివల్ల ఏంటంటే బెల్లం అనేది పాజిటివ్ ఎనర్జీ బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తుంది. బాడీలో ఏదన్నా మినరల్ డెఫిషియన్సీలు ఉన్నా కూడా రానివ్వకుండా కొంచెం హెల్ప్ చేస్తుంది. ఐరన్ డెఫిషియన్సీ ఇటువంటివన్నీ. పిల్లలు ఇంత చిన్న పిల్ల ఇంత పుంజు అవటానికి దానికి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్నీ మనమే ఇవ్వాలి కాబట్టి బెల్లం అనేది మనం ఖచ్చితంగా వాటర్లో కలిపి ఇవ్వాలి. ఇంకొక చాలా ఇంపార్టెంట్ విషయం, కోడి పిల్ల పుట్టిన కాడి నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా అది బయట తిరగటానికి వదలొద్దు అసలు. ఎందుకు వదలొద్దు అంటున్నానంటే కోడిపిల్ల వన్ ఫస్ట్ డే నుంచి థర్టీ ఎయిత్ డేలోనే సెవెంటీ పర్సెంట్ మార్టాలిటీ ఉంటుంది. ఎక్కువ శాతం పిల్లలు చచ్చిపోయేది ఒక నెల రోజుల లోపలే. కాబట్టి ఏంటంటే ఈ మధ్యన కేజెస్ వస్తున్నాయి, గాబుల్లోనే ఒక నాలుగు అంగుళాలు గ్యాప్ ఇచ్చేసి గాబుకి ఒక మెస్లా కట్టి దాని మీద పిల్లల్ని పెంచుతున్నారు. దానివల్ల ఏంటంటే అది వేసిన రెట్ట కింద పడిపోద్ది, దానివల్ల అక్కడంతా చాలా నీట్గా ఉంటుంది. ఆ మోడల్ నేను మీకు చూపిస్తాను వీడియోలో. ఆ పిల్లల్ని మట్టి తగలకుండా, వాటి అటు ఫీసెస్ అటు కాళ్ళకి తగలకుండా ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంచితే ఏమవుద్దంటే, ఈ ఫిఫ్టీన్ డేస్లో ఆ కోడి పిల్లల్ని పొదిగించినటువంటి తల్లి ఆ మేతలు తిని ఆ బ్రూడింగ్ స్ట్రెస్ అంటే పిల్లల్ని పొదిగినటువంటి స్ట్రెస్లోంచి బయటకు వచ్చి స్ట్రాంగ్గా తయారవుద్ది. ఈలోపు పిల్లలు కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ అయ్యేపాటికి దానికి bone bone muscle nerve strength పెరిగేసరికి అవి కూడా కొంచెం స్ట్రాంగ్గా తయారవుతాయి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత మీరు బయటకు వదలంగానే కోళ్ళు కొంచెం యాక్టివ్గా తిరిగితే కాకులు ఎంటబడినా ఇంకోటి ఏమైనా కుక్క ఎంటబడినా తప్పుకునేంత స్కోప్ ఉంటుంది. అదే మీరు ఇంత చిన్న చిన్న పిల్లలు వదిలారనుకోండి, అవి ఊరికనే చచ్చిపోతాయి. పైగా ఈ పెట్ట ఉన్న చోట ఉండకుండా ఒక ఎకరం దొడ్డుంటే ఎకరం తిప్పేస్తుంది, అంతా తిరిగితే పిల్ల ఎనర్జీ లాస్ అయిపోద్ది. ఈ పెట్ట ఈ బ్రూడింగ్ స్ట్రెస్ నుంచి కూడా బయటికి రాదు. ఇవన్నీ మైనస్లని కరెక్ట్ చేయడం కోసం ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా పెట్టకి పిల్లలకి high protein high food high quality food ఇచ్చుకుంటూ ఫిఫ్టీన్ డేస్ని వాటిని ఫిఫ్టీన్ డేస్ వాటిని కాపాడుకున్న తర్వాత మాత్రమే వదలాలి. అయితే ఇక్కడ పిల్లల విషయంలో కూడా చెప్తున్నానండి, పిల్లలకి సరైన బలమైన ఫుడ్ ఇవ్వకపోతే మీరు లక్ష రూపాయల మందులు వాడినా కూడా పిల్లలు బతకవు. ఫుడ్లో మీకు దమ్ము లేనటువంటి ఫుడ్ పెడితే ఎంత మంచి జాతి కోళ్ళు తెచ్చినా సరే పిల్లలు బతకవు. కోడి పిల్ల అనేది ఇంత చిన్న పిల్ల పెద్ద కోడి అవ్వాలి, దానికి చాలా నీడ్స్ ఉంటాయి, న్యూట్రిషనల్ నీడ్స్, అవి కరెక్ట్ చేయండి. మందుల షాప్ వాళ్ళకి ఇవ్వద్దు మందులు డబ్బులు, ఫీడ్ ఫీడ్ క్రియేట్ చేసుకోండి, ఫీడ్ న్యూట్రిషన్ కరెక్ట్గా పెట్టండి. నా సలహా ప్రకారం నేను టూ ఇంటూ ఫైవ్ ఫార్ములా వాడుతున్నా. అంటే ఏంటంటే ప్రతి రెండు గంటలకి ఏదో రకమైన పిల్లల మేత ఐదు సార్లు. ఒకసారి ఏదన్నా కంపెనీ ఫీడ్ వాడుకోండి, కమర్షియల్ ఫీడ్. నేను ఏ ఫీడ్ని ప్రమోట్ చేయట్లేదు, కమర్షియల్ ఫీడ్ వాడుకోండి. పిల్లలకి రెండు రెండు గంటలకు ఒకసారి ఏదైనా మేత పెట్టాలి, పెట్టిన మేత మళ్ళీ పెట్టకూడదు. ఒకసారి కమర్షియల్ ఫీడ్ ఇచ్చుకోండి పొద్దున పూట, ఒకసారి రొయ్యి పొట్టు ఇవ్వండి, ఒకసారి ఉడకబెట్టిన గుడ్డు పెట్టండి టూ అవర్స్ టూ అవర్స్ గ్యాప్లో, ఒకసారి పిట్టగంటలు పెట్టండి, ఒకసారి సజ్జలు నానబెట్టి పెట్టండి. ఇలా మీరు ఒకసారి నూకలు పెట్టచ్చు. మీకు దొరికేటువంటి ఫీడ్. కొంతమంది ఏం చేస్తారంటే నవధాన్యాలను పిండి కింద ఆడించి పిండిలో కొంచెం పాలు కలిపి లివర్ టానిక్, బీ కాంప్లెక్స్ సిరప్లు కలిపి ఇంతంత ఉండల కింద చేసి పిల్లలకి వేస్తారు, చాలా బాగా తింటాయి. మీరు ఏదైనా సరే variety of feed two hours two hours గ్యాప్లో ఒక ఫైవ్ అవర్స్ ఇచ్చుకో, ఫైవ్ ఫైవ్ టైమ్స్ కనుక మనం ఒక రోజులో ఇవ్వగలిగితే చాలా మంచి గ్రోత్ ఉంటుంది. ఎటువంటి డిసీజెస్కి కోడి పిల్లలు కోడి పిల్లల్లో మనం చూడాల్సిన అవసరం ఉండదు. సరే, ఏం చేయలేదు, వచ్చేసింది డిసీజ్. వచ్చినప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే అసలు కోడి పిల్లల్లో ఎక్కువగా వచ్చేటువంటి జబ్బు ఏంటంటే చిన్నపిల్లల్లో గురకలు, పెద్ద కోళ్ళకి అదే, చిన్న కోళ్ళకి అదే. గురకలు వచ్చేసి కోడి నోరు ఎలా ఎల్ల ఎల్లబెట్టి పైకి ఏదో ఆకాశం నుంచి గాలి పీల్చుకుంటున్నట్టు కోడి పిల్ల కూడా అలా ఇబ్బంది పడుతుంది. అలాంటప్పుడు మనం చేయాల్సిన ఇదేంటంటే ఎన్రోఫ్లాక్సిన్ లిక్విడ్ దొరుకుద్ది, ten percent twenty percent liquid దొరుకుద్ది, ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా దొరుకుద్ది, కానీ ట్వంటీ పర్సెంట్ లోపే తీసుకోండి. లీటర్ వాటర్కి త్రీ ఎంఎల్ అది కలిపి ఆ పైకి గాలి అంటే గ్యాస్పింగ్ అంటారు, గాలిలోంచి ఊపిరి లాక్కున్నట్టు చేస్తుంది. ఆ పిల్లల్ని పట్టుకుని తాగిచ్చండి, కొంచెం తాగిచ్చి బుట్టలో పెట్టండి. జబ్బు వచ్చిన పిల్లల్ని ఏదైనా సరే బుట్టలో పెట్టాలి, ఎందుకంటే దాన్ని బయటకు వదిలితే ఊరంతా తిరుగుద్ది, తిరిగి ఎనర్జీ పోద్ది, ఎనర్జీ పోతే మళ్ళీ రికవరీ అవ్వడానికి టైం పట్టేస్తుంది. కాబట్టి బుట్టలో పెట్టి ఆ ఎన్రోఫ్లాక్సిన్ పొద్దున్న మధ్యాహ్నం పెట్టండి. ఎలా అంటే ఒక మందు వాటర్లో కలిపిన తర్వాత ఫైవ్ టు సిక్స్ అవర్స్ కంటే ఎక్కువ పని చేయదు. కాబట్టి పొద్దున పెట్టిన మందు మధ్యాహ్నానికి తీసేసి మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఫ్రెష్గా కలిపి పెట్టాలి. అలా ఒక ఫైవ్ డేస్ పెట్టండి. త్రీ డేస్లో రికవర్ అయితే వదిలేయండి. కొన్ని కోడి పిల్లలు అలా మెలికలు తిరిగిపోయి మెడ మెడ కాళ్ళు మెలికలు తిరిగిపోయి కింద ఒకటి కొట్టుకుంటూ ఉంటాయి, దానికి డాక్సీసైక్లిన్ సేమ్ ఎన్రోఫ్లాక్సిన్ లాగా కలిపి పెట్టాలి. కొన్ని పిల్లలకి ఏ రీజన్ ఉండదు, సడన్గా డల్ అయ్యి ఇలా కూర్చుని పోతాయి. వాటికి సెఫ్పోడాక్సైమ్ కానీ సెఫిక్జిమ్ కానీ టాక్సిమ్ ఓ కానీ లిక్విడ్ దొరుకుద్ది. హండ్రెడ్ ఎంజీ పవర్ తీసుకోండి. ఫిఫ్టీ అంత తక్కువ పని చే ఫిఫ్టీ ఎంజీ అనేది కొంచెం తక్కువ పని చేస్తుంది, కానీ హండ్రెడ్ ఎంజీ తీసుకుని ఈ సైజ్ పిల్లకైతే half M L morning, half M L evening తాగిచ్చండి. కొంచెం పెద్ద పిల్ల అయితే వన్ ఎంఎల్ వరకు, అంటే వన్ మంత్ పిల్లకైతే వన్ ఎంఎల్ పొద్దున, వన్ ఎంఎల్ సాయంత్రం, త్రీ ఫోర్ డేస్ తాగిచ్చేపటికి ఏ సిమ్టమ్స్ లేకుండా అలా డల్ అయిన కోడి పిల్ల రికవర్ అవుతుంది. మీరు ఇవన్నీ చేస్తూ దాంతోపాటు కొంచెం బీ కాంప్లెక్స్ సిరప్ కూడా ఒక హాఫ్ ఎంఎల్ అప్పుడప్పుడు పట్టిస్తూ ఉంటే ఈ యాంటీబయాటిక్ స్ట్రెస్ నుంచి కూడా పిల్లలు బయటకు వస్తాయి. ఈ మూడు డిసీజులు ఎక్కువ వస్తాయి. ఒక మెయిన్ డిసీజ్ వచ్చి ఫౌల్ పాక్స్. ఇది కేవలం మన స్వయం కృపరార్థం అంటాం. అది జబ్బు ఎక్కడి నుంచో రాదు, మీ చ మీరు మేనేజ్మెంట్ సరిగ్గా చేసుకోకపోవడం వల్లే వస్తుంది. ఈ ఫౌల్ పాక్స్ ఎలా ట్రాన్స్మిట్ అవుద్ది అంటే దోమల ద్వారా వస్తుంది. ఒక జబ్బున్న దోమ కోడిపిల్లని కుట్టింది అనుకోండి, ఆ కోడిపిల్లకి ఆ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. ఆ పాక్స్ వైరస్ ఎంటర్ అవ్వగానే అది పిల్లలు బయటికి ఎగ్జిట్ అయిపోద్ది. ఎగ్జిట్ అయినప్పుడు దాని తల చుట్టూరు చిన్న చిన్న బొడిపిల్లలాగా, అంటే ఇర్రెగ్యులర్గా, అంటే రౌండ్గా రావు, ఇంతంత ఇర్రెగ్యులర్గా బొడిపిల్లు బొడిపిల్లు కింద వచ్చేస్తుంది. వచ్చేసినప్పుడు అదేమవుద్దంటే ఆ పాక్స్ ఆ కోడి పెట్టకి, అంటే పాక్స్ ఉన్నటువంటి పిల్ల కోడి పెట్టను అంటుకున్నప్పుడు దాని పొట్టంతా ఏరియా ఇన్ఫెక్ట్ అయిపోద్ది. రాత్రిపూట పడుకుంటాయి కదా పిల్లలు తల్లి కింద, ఆ కోడి పిల్ల పక్కకి జరగంగానే ఇంకో పిల్ల అక్కడికి వచ్చింది, దానికి అటాక్ అవుతుంది. అలా ఆ బ్యాచ్లో ఉన్న పిల్లలన్నీ ఇన్ఫెక్ట్ అయిపోతాయి. ఇక్కడ మనం మెయిన్గా డిఫరెన్స్ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, మీకు దోమ జబ్బులేని దోమ కుట్టింది అనుకోండి, రౌండ్ సర్కిల్ లాగా చిన్నటి మచ్చలా పడుద్ది. అది పెద్ద ప్రాబ్లం కాదు, దాన్ని మనం కరెక్ట్ చేయొచ్చు. ఫిఫ్టీన్ డేస్ హెప్టెనిక్స్ అంటే బ్లడ్ ఇంప్రూవ్ అయ్యేటువంటి డ్రగ్స్ వాడుకుంటే సెట్ అవుతుంది. కానీ ఫౌల్ పాక్స్ ఇర్రెగ్యులర్గా ఇలాగ శుద్ధలాగా ఒక మట్టి ముద్దలాగా షేప్ అంటూ లేకుండా ఇర్రెగ్యులర్గా వస్తుంది. అదే డిఫరెన్స్. మీరు ఆ డిఫరెన్స్ని గమనించకుండా దోమలు కుట్టిన దానికి కూడా ఫౌల్ పాక్స్ మందు వాడితే రికవరీ ఉండదు. ఈ ఫౌల్ పాక్స్ వచ్చిన పిల్లల్ని ముందు మీరు ఐడెంటిఫై చేసి డల్గా ఉన్నప్పుడు దాన్ని తీసి పొట్టలో పెట్టి సపరేట్గా ట్రీట్ చేసుకోవాలి. మీరు కలిపి పెంచారంటే మొత్తం అన్నిటికీ ఇన్ఫెక్ట్ అయిపోద్ది. అసలు ముందు ఫౌల్ పాక్స్ రాకుండా ఉండటం కోసం చేయాల్సిన పని ఏంటంటే కోడి పిల్లల్ని కప్పెట్టంగానే చుట్టూరు దోమతెరలు కట్టుకోవాలి. అసలు అది కడితే మనకి మందులు వాడాల్సిన అవసరమే ఉండదు. అది చాలా జా అది చెప్తున్నాను మీకు, మీ స్వయం కృపార్థం వల్లే కోడి పిల్లలకి ఫౌల్ పాక్స్ వస్తుంది. మీరు జాగ్రత్తగా లేకపోవడం వల్ల వస్తుంది కాబట్టి మీరు జాగ్రత్తగా దాని చుట్టూరు దోమతెరలు కట్టుకోవాలి. సరే, వచ్చేసింది ఫౌల్ పాక్స్ ఎంటర్ అయిన తర్వాత ఆ పిల్లని సెపరేట్ చేయండి. నేను వాడిన నాకు సెట్ అయిన ఫార్ములా అని చెప్తే కొంతమందికి సెట్ అవ్వలేదు అంటున్నారు, కానీ నాకు ఇప్పుడు దాకా ఎప్పుడు కంప్లైంట్ రాలా. పసుపు, ఒరిజినల్ పసుపు, కొంచెం నిమ్మరసం, చిటికెడు నిమ్మరసం, కొంతమంది అయితే ఆక్సీ టెట్రాసైక్లిన్ లిక్విడ్ కూడా పోస్తున్నారు దాంట్లో. కొంచెం వాటర్ కలిపి పచ్చకర్పూరం అని ఉంటుంది, కొంచెం వేసి పేస్ట్ లాగా చేసి కోడి పిల్లల ఒళ్ళంతా రాసేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ కోడి ఆ వైరస్, అదే పాక్స్ వైరస్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఆగుద్ది. దాంతోపాటు సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఫ్లేర్ అవ్వకుండా ఉండటం కోసం సెఫ్లెక్సిన్ పౌడర్ అని ఉంటుంది, లెగ్జిన్ అనే ట్రేడ్ నేమ్తో వస్తుంది. అది లీటర్ వాటర్కి టూ టూ త్రీ గ్రామ్స్ కలుపుకుని కోడి పిల్లలకి పెట్టాలి. పెడితే లోపల సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఫ్లేర్ అవ్వకపోవటం వల్ల ఈ ఈ వైరస్ అనేది కొంచెం తగ్గుముఖం పడుతూ ఉంటుంది. లేదనుకో ఈ వైరస్ వల్ల వచ్చిన వీక్నెస్ వల్ల వేరే జబ్బు కూడా దీన్ని కొంగదీసేస్తుంది. రెండోది తూజా లిక్విడ్ ఇదివరకు వాడేవాళ్ళు, అది పని చేయట్లేదు. కానీ ఇప్పుడు పల్సటిల్లా టూ హండ్రెడ్ లిక్విడ్ దొరుకుతుంది. పల్సాజోన్ అనే లిక్విడ్ కూడా బాగా పనిచేస్తుంది. పల్సటిల్లా లిక్విడ్ దొరికితే కోడి పిల్లకి నాలుక మీద వేస్తే కనుక ఆ మందు పొద్దున ఒక రెండు చుక్కలు, సాయంత్రం రెండు చుక్కలు అలా కోడి పిల్ల నాలుక మీద వేసి ఆ పైన పూత వేసి పూత వాడుకుంటే కొన్ని రోజులు రికవర్ అవుతుంది. ఫౌల్ పాక్స్లో రెండు రకాలు ఉన్నాయి. డిప్థెరిక్ ఫామ్ అని ఉంటుంది, నోట్లో వస్తుంది పాక్స్. అది వస్తే ఏ మందు పనిచేయదు, అస్సలు పనిచేయదు. అది నోట్ లోపల నుంచి పాక్స్ లాగా డెవలప్ అయిందా పైనే డెవలప్ అయిందా అనేది డిఫరెన్షియేట్ చేసుకుని మందు వాడుకోండి. ఫౌల్ పాక్స్ వచ్చిన తర్వాత ఆ ఏరియాలో సాంబ్రాణి పొగ కూడా వేసేవాళ్ళు పెద్దోళ్ళు. దానివల్ల ఏమవుద్దంటే ఆ సాంబ్రాణి పొగ వల్ల పాక్స్ అనేది ఇంకా ట్రాన్స్మిట్ అవటం అనేది ఆగుద్ది. ఇవన్నీ చేసుకోగలిగితే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది.